హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో అనంతపూర్లో వచ్చేసి ఇక్కడైతే వినాయకుడు అయితే సప్తగిరి సర్కిల్లో బిగ్గెస్ట్ అండ్ హైలెస్ట్ వినాయకుడు అయితే ఇక్కడైతే ప్రతిష్ఠిస్తారండి. ప్రతి ఇయర్ ఇలా జరుపుతారు. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు అయితే బాగా జరుపుతారనమాట. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా ఫెస్టివల్ అయిన తర్వాత డేస్ నుంచి వస్తూ ఉంటారు ఈయన చూడడానికి. ఇక్కడైతే బాగా జరుగుతుందండి వినాయక ఉత్సవాలు అయితే. ఇప్పుడైతే ఈ ఇయర్ అయితే అయోధ్య రామయ్య మందిరం లాగా డెకరేషన్ అయితే చేశారు ఆ కాంబినేషన్తో అయితే. ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళగానే ఎంట్రన్స్లోకి వాటర్ ఫాల్స్ అనేది క్రియేట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఫస్ట్ టైం గిన్నె చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మటుకు చేయడం లేదు, ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తారని నేను అయితే అనుకుంటున్నాను. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఇంకా బుద్ధుడు అనేది స్టార్టింగ్లో అయితే పెట్టారండి, వాటర్ ఫాల్స్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అటువైపు ఇటువైపు హంసలను అయితే నియమించినారు. ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి, రియల్గా ఉన్నట్టున్నాయి. ఆ colours blue colour and pink కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ వాటర్ అయితే. ఇక్కడైతే చాలా అంటే చాలా అసలు సూపర్ అంటే సూపర్ క్రియేటివ్ చేశారండి. అయోధ్యలోకి మనము ప్రవేశించినట్టుగా క్రియేట్ చేశారు. సో నేను ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుతుంటే, అంటే కొద్దిగా తెలిసి తెలుగు మాట్లాడుతుంటే నన్నైతే క్షమించండి. నేనైతే నాకు తెలిసినంతగా నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంక మే ఇక్కడైతే ఇంకా లోపలికి వెళ్ళాము. చాలా క్యూ క్యూలో ఉన్నారండి, చాలా క్యూ. అసలు మేమైతే తోసుకొని తోసుకొని వెళ్ళినట్టుందనమాట. ఒక్కొక్క బ్యాచ్ని ఒక్కొక్కసారి వదులుతున్నారు లోపలికి, ఎందుకంటే అందరూ ఒకేసారి వెళ్తే అక్కడైతే లోపల అంటే పట్టలేరు అనేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క బ్యాచ్గా పంపిస్తున్నారు. చూడండి, సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు మాలాగా తీసుకుంటూనే ఉన్నారనమాట. ఇంకేం చేస్తావు, ఎక్కడ పోయినా కూడా ఇంకా ఫొటోస్ దిగడమే కదా. చూడండి స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇక్కడైతే ఏదో సంథింగ్ అది స్తంభం లాగా నియమించారనమాట. వర్షం వస్తుంది లైట్గా, సో ఇంకా బయట ఏమో కూల్గా ఉంది, లోపల పోతే ఫుల్ వేడనమాట. ఫ్యాన్లు వేసినారు అయినా కూడా చాలా ఉక్కు పెడుతుంది. ఇంకా ఎంట్రన్స్లోనే ఇంకా వినాయకుడు అనేది ఉన్నాడండి.
వినాయకుడు అయితే పెట్టారనమాట. ఇంకా అటువైపు ఇటువైపు వాల్స్ అయితే సూపర్ అంటే సూపర్ డెకరేషన్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లవర్స్ అయితే రియల్గా రియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో నేను ముందే వెళ్ళి వీడియో తీసింటే మీకు క్లారిటీగా అనిపించు, కానీ నేను ఇంకా నైట్ వెళ్ళాను అనమాట. ఇంకా ఏం చేస్తావు, మీకు క్లారిటీగా చూపించలేకపోయాను. సో ఇలా అయితే ఉన్నాడనమాట, కూర్చొని సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఉన్నాడనమాట. వాళ్ళ అదే శివుడుతో కలిసి కూర్చున్నట్టుగా శివుడు దగ్గర అంటే కూర్చున్నట్టుగా నియమించారు. చూడండి ఇక్కడైతే తోచుకొని తోచుకొని పోతున్నాము. ఇంకా మరో లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ఏమంటే ప్రోగ్రామ్ అనమాట, వినాయకుడిది ప్రోగ్రామ్ అనేది వేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు ప్రతి ఇయర్ ఏదో ఒక కథ అయితే వేస్తారనమాట. ఆ కథ రూపంలో వినాయకుడు గురించి అండ్ ఏదో ఒకటి స్పెషల్గా ఇక్కడైతే ఆ ప్రోగ్రామ్ అనేది పెడుతూ ఉంటారు ప్రతి సంవత్సరము. ఈసారి వచ్చేసి వాళ్ళ ఫాదర్ గురించి అండ్ వాళ్ళ ఫాదర్ ఎలా శివలింగంగా మారాడు అనే దాని గురించి ఒక చిన్న క్లిప్ అనమాట. అంటే ఎలా మారాడు అని కాదు, ఒక ప్రదేశంలో ఇలా మార్ మారినాడు అనే ఉద్దేశంతో అలా క్రియేట్ చేశారనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. నేను ఇంక వెళ్ళేసరికి లాస్ట్ ఎండింగ్ టైంలో అయితే వెళ్ళానన్నమాట. వాళ్ళ ఫాదరు శివలింగ రూపం అయ్యే లోపల ఇంకా వాళ్ళ నాన్న శివలింగం అదే లింగ రూపంగా మారిన తర్వాత ఇంకా కథ అయితే ముగిస్తారనమాట. అలా అట్లా లాస్ట్లో అయితే వెళ్ళాను. సో మరీ స్టార్ట్ చేస్తారనేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉన్నానన్నమాట. ఆటకిడు ముందున్న వాళ్ళైతే ఇంకా మమ్మ వెనకున్న వాళ్ళని తోసి తోసి పెడుతున్నారనమాట. ఇంకా మేము ముందుకు వెళ్ళాలంటే ముందున్న వాళ్ళు బయటకు వెళ్తేనే కదా మేము ముందుకు వెళ్ళడానికి అవుతుంది. సో మా వెనక వాళ్ళు మమ్మల్ని తోస్తున్నారనమాట, ఇంకా వాళ్ళు ముందుకు రావాలని. చూడండి ఎలా తోస్తున్నారు. నా సెల్ కూడా ఇంకా నేను ఆఫ్ చేశాను అనుకున్నా, కానీ ఆఫ్ చేసిన లేదు. ఇక్కడ వచ్చేసి కనిపిస్తుంది అనేసి ఇంకా నేను మా ముందుకైతే నడుస్తున్నాను. ఇంకా మా అక్కని మా అక్క కొడుకుని బయటకైతే వెళ్ళండి, ఇక్కడ ఉంటే చాలా రద్దు అవుతుంది, అంటే ఉక్కబోస్తుంది, మళ్ళీ ఊపిరి ఆడదు అనేసి ఇంకా బయటకైతే వెళ్ళమని చెప్పాను. ఇంకా నేను లాస్ట్లో అనేది లాస్ట్ వరకు అంటే వీడియో తీద్దామని అయితే అనుకున్నాను. ఇంతవరకు వచ్చి ఇంకా తీయకపోతే బాగుండదు కదా అనేసి ఇంకా నేను జనాలు ఉన్నా కూడా కొద్ది మంది తగ్గుతారని నేను ముందుకు వెళ్ళొచ్చు అనేసి ఇంకా నేనైతే వచ్చాను. చూడండి, వాయిస్ ఓవర్ తీసేసి మ్యాటర్ అయితే పెడతాను చూడండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే సో నాకు కాపీ రైట్స్ పడతాయి, అందులో సాంగ్స్ కూడా వస్తాయండి మధ్య మధ్యలో. ఇంక అందుకని నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొద్దిగా ఆలోచిస్తున్నాను. లేదా ఫుల్గా వీడియో పెట్టాలనుకుంటే పె పెడదామనుకున్నాను అంటే రియల్ రియల్గా. సో మధ్య మధ్యలో అంటే శివుడు వినాయకుడు అంటే ప్రత్యక్ష ప్రతి వచ్చి వచ్చినప్పుడు ప్రత్యక్షం అయినప్పుడు సో అప్పుడు సాంగ్స్ అనేది వస్తాయన్నమాట. ఇంక నాకు కాపీరైట్స్ అనేది పడతాయి. ఇంక నేను ఇంత తీసినా కూడా వీడియో వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా మళ్ళీ ఆలోచించుకుని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో మ్యాటర్ ఏంటంటే మునులు తపస్సు అంటే యాగం చేస్తూ ఉంటారు. సో యాగం చేస్తుంటే రాక్షసుడు వచ్చి ఆ యాగాన్ని సో ఈ భూలోకాన్ని మనుషుల్ని అంతం చేసి ఆయన అయితే అంటే ఈ భూలోకాన్ని ఏమంటారు దేవుడుగా ఏ దేవుడుగా ఆయన ఈ భూలోకాన్ని ఏ ఏలాలని అనుకుంటాడు. సో అప్పుడు ఆయన రాక్షసుడు వాళ్ళని అంతం చేస్తాను అనేసి అక్కడికి అయితే ప్రత్యక్షం చే ప్రత్యక్షిస్తాడు. సో నాకు కొద్దిగా నెత్తుంది, <laughs> మీరేమనుకోకండి. నాకు నేను విన్న కథల్లో ఇదే ఇదే అని అని క్లారిటీగా అనుకుంటున్నాను. సో మునుడు వచ్చి సో సారీ రాక్షసుడు వచ్చి మునులను భయపెట్టిస్తాడనమాట. అప్పుడు ఆ మునులు ఏ ఏం చేస్తారంటే శివుణ్ణి శివుణ్ణి మొక్కు మొక్కుకుంటారు. ఓ పరమేశ్వర, మీరే మాకు దిక్కు, ఇక్కడి నుంచి మమ్మల్ని రక్షించండి అనేసి వాళ్ళు అనేది శివుణ్ణి ప్రార్థిస్తారు. ప్రార్థించగానే శివుడు అనేది ప్రత్యక్షం అవుతాడనమాట. ఇక్కడ ప్రత్యక్షం అయ్యేటప్పుడు శివుడు పాట అయితే వేస్తూ ఉంటారు, సాంగ్స్. ఇంకా సాంగ్స్ కొద్దిసేపు రన్ అయిన తర్వాత ఆయన చాలా ఉగ్ర రూపంతో తాండవం చేస్తూ రాక్షసుడిపై దండం చే అదే దండయాత్ర చేస్తాడనమాట. రాక్షసుడిని తో యుద్ధం చేస్తాడు. చివరికి రాక్షసుడిని అంతం చేసి అక్కడ రాక్షసుడిని అక్కడే చంపేసి భస్మం చేస్తాడనమాట. ఇంకప్పుడు వచ్చేసి మరి మునుడు సో ఋషువు వచ్చి మీరు శాంతించండి, శాంతించి మీరు ఇక్కడే మమ్మల్ని స్థిరంగా మీరు ఇక్కడే ఉండి మమ్మల్ని అయితే కాపాడండి అనేసి మొక్కుకుంటారు. అప్పుడు ఆయన శివుడు ఇంకా శాంతింపకపోయేసరికి శాంతింపపోయేసరికి వినాయకుడు ప్రత్యక్షమై ఓ ఏమంటారు ఓ గురువయ్యనో సంథింగ్ ఏదో అంటూ ఉంటాడు. వినాయకుడు కోరగానే ఈయన శాం శాంతింప శాంతింపగా అయ్యి అక్కడైతే లింగ రూపంలో అక్కడ ప్రత్యక్షం చేస్తారనమాట. ఇంకా ఆ శివ శివుడు వచ్చేసి ఇంకా ఆడే లింగ రూపంలో ఆడే స్థిరంగా లింగ రూపంగా మారిపోయి ఇంక అక్కడే పూజింపబడతాడనమాట. నాకు కొద్దిగా నెత్తుంది, స్పష్టంగా చెప్పలేకపోతున్నాను, ఏమనుకోకండి, ఓకేనా? కొద్ది కొద్దిలో నెత్తి వల్ల నేను స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాను. ఇక్కడ ఇంకా చెప్పాను కదా, శివుడు ఉగ్ర రూపాన్ని తగ్గించడానికి వినాయకుడు వచ్చి వాళ్ళ తండ్రిని కోరగానే మీరు శాంతింపచే శాంతిగా అయ్యి మీరు ఇక్కడే ప్రజలను అండ్ మునులను ఈ భూలోకాన్ని రక్షించు తండ్రి అని ఆయన వేడుకోగానే ఆయన అయితే శివలింగంగా మారిపోయి అక్కడే పూజింపబడతాడనమాట. ఇంకా అంతటితో ఆ శివలింగం ప్రత్యక్షమయ్యి అక్కడ ఇంకా పూజింపబడుతుంది కదా, అంతటితోనే ఇంకా మ్యాటర్ అనేది ఇక్కడ క్లోజ్ చేస్తారనమాట. ఆ చిన్న క్లిప్ అనేది ఇక్కడైతే క్రియేట్ చేశారు. సో ఇంకా అది రియల్గా పెట్టింటే మీకు బాగుండనమాట, అంటే ఒరిజినల్ వాయిస్తో. నేను కొద్దిగా తకడ తిక్కడ చెప్పాను అనమాట, ఏమనుకోకండి. ప్రతి నేను అంటే పేపర్లో రాసుకొని ఉంటే మీకు బాగుండు, నేను పేపర్లో రాసుకోలేదు. సో వీడియో చూస్తూనే నేను మీకు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ప్లీజ్ నాకు ఈ కష్టాన్ని మీరు గుర్తించి నాకు ఈ వీడియోని లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. చూడండి, శివలింగం అయితే ప్రత్యక్షమవుతుంది, శివుడు వెళ్ళిపోయారు. సో లింగ రూపంలో శివుడు అనేది ఇక్కడైతే ప్ర అది లింగ రూపంలో మారిపోయాడనమాట. ఇక్కడే స్థిరంగా ఉండిపోవడానికి అంటే మనుషులను ఋషులను భూలోకాన్ని భూలోకాన్ని రక్షించడానికి. ఓకేనా? ఇంక ఇంతటితో అయితే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ముగిస్తారనమాట. ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరు ఇంకా బయటకైతే వెళ్ళిపోతారండి. ఇంకా చూసేసి ఇదేనండి అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో ఈ ఇయర్ చేసిన ప్రోగ్రామ్ అన్నమాట వినాయకుడిది. సో ఉత్సవాలు ఇలా అయితే జరుపుకున్నారనమాట అనంతపూర్లో. ఇంకా మేము మా ఇంటి నుంచి వెళ్ళి వినాయక చవితి రెండో రెండో రోజు అయితే వెళ్ళి ఇలా అయితే దర్శనం చేసుకున్నాం అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు కూడా దగ్గరలో ఉన్నట్లయితే, చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉన్నట్లయితే వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం ప్రతి ఇయర్ ఇయర్ అంటే ఏదో ఒక ఇయర్ ఏదో ఒక డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ సాంగ్స్ అనేది వేస్తారనమాట. ప్రతి అంటే ప్రతి ఒక్క రూపానికి అంటే శివుడు వచ్చిన, వినాయకుడు వచ్చిన, మునులు వచ్చిన, ఎవరు వచ్చినా కూడా సాంగ్స్ అనేది వేస్తూ ఉంటారనమాట. అందుకని ఇంకా ఎక్కువ వీడియో అనేది లెంత్ అవుతుంది అనేసి నేనైతే మధ్య మధ్యలో అయితే కట్ చేశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్, ఒక కామెంట్ అయితే వేసుకోండి. ఇలా ఈ అనంతపూర్ వాళ్ళు చూస్తున్నట్లయితే ఆ నిజమే, ఇలానే జరిగింది, ఇలానే ఉంటుంది అనేటట్లుంటే కామెంట్ అయితే చేయండి. మేము కూడా వెళ్ళి చూసాము, బాగుంది అనేటట్లుంటే ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి. ఓకేనా? వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు, వీడియోని స్కిప్ చేస్తూ చూస్తున్నారనమాట. ఇంక ఇంతటితో అక్కడ కథ అయితే అయిపోయిందనమాట. ఇంకా మేము బయటకు వచ్చేసినాము ప్రసాదం తీసుకొని. ఈ ఇయర్ అయితే మేము వినాయక చవితి బయటనే జరిపేసుకున్నాము, ఇంట్లో అయితే జరుపుకోలేదు. ఓకేనా? జరుపుకోకూడదని. Okay, bye friend.